Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా హెవీ బిగ్ సైజులో, రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళలో, అలానే ఫ్రెండ్స్ మరి యాభై తొమ్మిది సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్ మరి ఈ దూడలను అయితే మరి ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులాంపల్లె గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు కానివ్వండి, దూడల యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, అలానే మరి వీటి పనితీరు వివరాలకు కూడా వెళితే అన్ని రకాల బేటా ట్రైన్ కానివ్వండి, అలానే ఫ్రెండ్స్ మరి ఇసుక బండికి కానివ్వండి, మరీ ముఖ్యంగా సేద్యానికి కూడా అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. అందుకు సంబంధించిన వీడియోలు కూడా మనం ఇక్కడ ప్రజెంట్ చూస్తున్నాము. ఫ్రెండ్స్ మరి రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి టూ ల్యాక్ టెన్ థౌజండ్, రెండు లక్షల పది వేలుగా చెప్తున్నారు. మంచి బండ సైజుకి వచ్చే దూడలని చెప్పారు. ఫ్రెండ్స్ మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్కి వచ్చేసి వీడియో కిందనే వారి నెంబర్ కూడా టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతుని సంప్రదించి వివరాలు అయితే సేకరించవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.